హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే ఆకాకరకాయ మసాలా కర్రీ అండి. ఫ్రెండ్స్, అందుకోసం నేను పావు కిలో వరకు ఆకాకరకాయలు తీసుకున్నానండి. వీటిని మనం రెండు భాగాలుగా కట్ చేసుకుని దీని లోపల గింజలు అనేవి ఉంటాయన్నమాట, తీసేసుకొని ఒక్కొక్క కాయని ఇలాగా 4 పీసెస్ లాగా కట్ చేసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసేసుకున్న తర్వాత నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కావాలి అనుకుంటే గింజలతోటే వండుకోవచ్చు. గింజలు వండడం వల్ల ఏంటంటే మనకి గింజలు ఉడకవండి, మనం తినేటప్పుడు అవి కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. అందుకని నేను గింజలు అనేవి తీసేసాను. మీరు కావాలనుకుంటే గింజలు కూడా వేసుకోవచ్చండి. అలాగే ఉల్లిపాయలు మీడియం సైజు ఆనియన్స్ని 2 తీసుకున్నాను, ఇలాగ చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాను కూడా చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ కాకరకాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, నేను ఆ కాకరకాయ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కుక్కర్ గిన్నె పెట్టేశాను. దాంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేనైతే కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ఆకాకరకాయ అనేది తొందరగా ఉడకదండి, అందుకోసం మనం ఒక విజిల్ తోటి చక్కగా మనం ఆకాకరకాయని సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ వేడైందండి. దీంట్లోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆనియన్స్ మగ్గడానికి ఒక అర స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకోవాలి. మనకు ఆనియన్స్ తొందరగా మగ్గుతాయండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు మనకి ఈ ఉల్లిపాయలు అనేవి మగ్గిపోతాయి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయి కలర్ అనేవి చేంజ్ అయినాయండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా అయిపోవాలండి, బాగా నూనెలోని మగ్గాలి. అప్పుడే మనకు కర్రీ అనేది కొంచెం గ్రేవీగా కనిపిస్తుందండి. ఫ్రెండ్స్ చూడండి, టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఈ ఆకాకరకాయ ముక్కలు వేసేసేసుకొని మనకి ఆయిల్లోని ఒక 2 మినిట్స్ వీటిని మనం మగ్గనివ్వాలండి. అప్పుడే మనకి కూర అనేది టేస్ట్ బాగుంటుంది. ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఆకాకరకాయ కూర చాలా బాగుంటుందండి.
ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా కొంచెం ఆకాకరకాయ నూనెలోని మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు పసుపు, అలాగే మనకి టేస్ట్కి తగ్గట్టుగా మనం కారం ఎంతైతే తింటామో అంత వేసుకోండి. నేను పెద్ద స్పూన్ అండి, దీంతో ఒక అర స్పూన్ వేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రెండ్స్ ఇందులోకి మనం తగినన్ని వాటర్ అనేది వేసుకోవాలి. ఫ్రెండ్స్ మరి ఎక్కువ వేయకండి, సమానంగా వేసుకోండి. ఫ్రెండ్స్ ఇప్పుడే ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసేసుకొని వేసుకోండి. ఇలాగా విజిల్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు కుక్కర్ మూతకి రబ్బర్ పెట్టేసి కుక్కర్కి మూత పెట్టేసి ఫ్రెండ్స్ ఒక విజిల్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలండి. మనకి మంట కూడా బాగా సిమ్లో పెట్టేసేయండి. ఫ్రెండ్స్ ఒక విజిల్ వచ్చిన తర్వాత చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, విజిల్ అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు తీసేసుకొని మూత తీసేసి మనకి ఆకాకరకాయ చూడండి ఫ్రెండ్స్ బాగా ఉడికిపోయిందండి. మనకి కొంచెం పులుసు ఉంది కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ పులుసు దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలి. అందుకనే వాటర్ వేసేటప్పుడు తక్కువగా వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి పులుసు అంతా దగ్గర పడిపోయిందండి. ఈ విధంగా మనకి కూర కొంచెం గ్రేవీతో ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు మసాలా పొడి అండి వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కూర రెడీ అయిపోయినట్టేనండి. చూడండి ఫ్రెండ్స్, ఆ కాకరకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్ ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్ నేను చేసిన ఈ కాకరకాయ మసాలా కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.